మన జీవితాలలో సమస్యలు ఉంటాయి, కాదని అనం. కానీ సమస్య కంటే మించిన గొప్ప శక్తి మనకుందని మనం నమ్మగలగాలి. అయితే సమస్యలో ఏ రకమైన మార్పులు లేవు, కానీ ఆ సమస్యను చూసే వ్యక్తిని బట్టి సమస్య అనేది పెద్దదిగా, చిన్నదిగా, సులువైనదిగా, కఠినమైనదిగా మార్చబడబోతుంది. మన కష్టాలు ఎవరికైనా చెప్పుకున్నాం అనుకోండి, ఏంటి దీనికి అలా అయిపోతున్నావా, నా కష్టాలు ఎలా ఉంటాయో తెలుసా ఆనాడు ఆడు కష్టాలు చెప్తూ ఉంటాడు. ఈడెళ్ళి ఇంకొకటి దగ్గర అంటారే, నీ కష్టాలకి ఎలాగైపోతున్నావా, నా కష్టాలు ఎలాగున్నాయో తెలుసా. ఎవని శ్రమలు ఎవని సమస్యలు వానికి ఎప్పుడు కూడా పెద్ద పెనుభూతంలాగే కనబడుతుంటాయి. నీ సమస్యను ఒక పెద్ద భూతంలా చూసావు అని అంటే అది నిజంగానే నిన్ను కలవరపెట్టి అది నీ ఇంటిలో నీ కుటుంబంలో నీకు సమాధానం లేకుండానే చేస్తూ ఉంటుంది. సాధారణంగా మనుషులకు వచ్చే శ్రమలే మనకి వస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో మనం వాడుతుంటే ఏమన్నా తెలుసయ్యా, శ్రమలు మనుషులు కాకపోతే గొడ్లకు వస్తాయా ఏంటి? శ్రమలు మనుషులకే కదా వచ్చేవి. దేవుడు కూడా అదే మాట్లాడుతున్నాడు, అయ్యా మనుషులకు వచ్చే శోధనలే సాధారణంగా అందరి ఇళ్లలోనూ శ్రమలు ఉన్నాయి, అన్ని కుటుంబాల్లోనూ శ్రమలు ఉన్నాయి, అందరి జీవితాల్లోనూ సమస్యలు ఉన్నాయి. నేను అంటాను, ప్రతి వాని జీవితంలో సమస్యలు. బైబిల్ అంటది ఇవన్నీ సర్వసాధారణ. మానవ జన్మ ఎత్తిన తర్వాత శ్రమలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అది మొదటి విషయం జ్ఞాపకం చేశాడు. రెండోది ఏమంటున్నాడు చూడండి, దేవుడు నమ్మదగిన వాడు, సహింపగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన మిమ్ములను శోధింపబడ నీయడు. నీ శక్తికి మించిన శ్రమలు ఎప్పుడు దేవుడు నీ జీవితంలో పెట్టడు. అయ్య బాబోయ్, నా తలకు మించిన భారం అండి, నన్ను మించిన భారాలండి, నేను సహించలేకపోతున్నానండి, నేను భరించలేకపోతున్నానండి, ఈ కష్టాలు నా వల్ల కాదండి అని పిరికివాడులాగా ఆత్మహత్యలు చేసుకుని చనిపోయేంత భీకరమైన శ్రమలేమి దేవుడు నీ జీవితంలో పెట్టడు. నీ జీవితంలో ఏదైనా ఒక కష్టాన్ని దేవుడు పెట్టాడనంటే నీ బలాన్ని దేవుడు నమ్మితేనే ఆ కష్టాన్ని దేవుడు నీ జీవితంలో పెడతాడు. నువ్వు సహించగలవు, నీవు భరించగలవు, నీలో ఆ శక్తి ఉంది, నీలో ఆ సామర్థ్యం ఉందని దేవుడు ఎరిగితేనే తప్ప అంతటి శ్రమను దేవుడు నీ జీవితంలో ఖచ్చితంగా ఆయన పెట్టుంటాడు. నీ బలం ఏంటో నీకంటే ఎవరికి బాగా తెలుసు అంటే దేవునికి తెలుసు. అందుకని నువ్వు సహింపగలిగిందే పెడతాడు, కానీ నీకు తలకు మించిన భారాన్ని ఎప్పుడు దేవుడు నీ మీద పెట్టడు. నా తలకు మించిన భారం పెట్టాడు అని అంటే నీ శక్తిని నువ్వు తక్కువ అంచనా వేసుకుంటున్నట్టే. ఇది రెండో విషయాన్ని జ్ఞాపకం చేశాడు. మూడో విషయం ఏమంటున్నాడు చూడండి, అంతేకాదు సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కూడా కలుగజేస్తాడు. సమస్య ఒక్కటే పెట్టడంట ఆయన, సమస్యతో పాటు పరిష్కార మార్గాన్ని కూడా దేవుడు పక్కనే పెడతాడు. ఈరోజు నీ జీవితంలో ఏదైతే సమస్య అనుకుంటున్నావో, ఏదైతే భారం అనుకుంటున్నావో, ఏదైతే భరించలేను అనుకుంటున్నావో, నీకు తెలియని మరొక గొప్ప సంగతి చెప్తున్నా, సమస్య ఒక్కటే నీ జీవితంలో లేదు, పరిష్కారం కూడా దేవుడు అక్కడే పెట్టాడు. నువ్వు దేన్ని చూస్తున్నావు అన్నదే ఈరోజు నిన్ను నిలబెడుతుంది, నిన్ను బలపరుస్తుంది. పరిష్కారాన్ని చూచేవాడు నిలబడుతున్నాడు, సమస్యనే చూసిన వాడు ఈరోజు పడిపోతున్నాడు. బైబిల్ అంటుంది, దేవుడు సమస్య ఒక్కటే పెట్టడండి, సమస్యతో పాటు పరిష్కరించుకునే మార్గమును కూడా దేవుడు కలుగజేస్తున్నాడు. చాలామంది ఈరోజు ఏం చూస్తున్నారనంటే కేవలము శ్రమలనే చూచి కృంగిపోతున్నారు. కానీ శ్రమ పెట్టిన దేవుడు పరిష్కారమును కూడా పెట్టాడన్న సంగతిని చాలామంది మర్చిపోతున్నారు. అయ్యో ఈ రోగం పెట్టాడే, ఈ యొక్క శ్రమలు పెట్టాడే, ఈ అప్పులు పెట్టాడే, ఈ నిందలు పెట్టాడే, ఈ అవమానాలు పెట్టాడే, ఇంతటి తలకు మించిన భారాలు పెట్టాడే అని అనుకుంటున్నావు. కానీ నీకు తెలియని ఒక గొప్ప సంగతి ఏంటో తెలుసా? నీ శక్తికి మించిన సమస్యనైనా పెట్టలే. సమస్య పెడుతూనే మరలా